లవ్ గేమ్ పార్ట్ thirty three. And ఇంకోసారి నన్ను కలవాలని మాట్లాడాలని ట్రై చేస్తే మాత్రం ఇప్పటిలా మౌనంగా మాత్రం వెళ్ళను కోమలి, మైండ్ it అని కోపంగా చెప్పి వెళ్ళిపోతున్న విలోమ్ వైపు చూసి గట్టిగా నిట్టూర్పు వదిలి తన కార్లో కాలేజీకి స్టార్ట్ అవుతుంది కోమలి. వీడు పెద్ద హీరోలా డైలాగ్స్ కొట్టి నేను ఎందుకు కలవాలి అనుకుంటున్నానో తెలుసుకోకుండానే వెళ్ళిపోయాడు ఈడియట్. హుఫ్. నేనేదో ఆ నందన వాడి కాలేజీలోనే చదువుతుంది, వీడిని యూజ్ చేసుకుందామని నేను అనుకుంటే ఈ విలోమ్ పాతవి అన్నీ మనసులో పెట్టుకుని చెప్పేది విని చావలేదు చెత్త వెధవ. అయినా తలక మాసిన వాళ్ళందరూ నాకే పరిచయం అయి తగలడతారు ఏంటో అని అనుకుంటూ విసుగుతోనే డ్రైవ్ చేస్తూ కాలేజీకి చేరుకుంటుంది కోమలి అదే చిరాకు ముఖంతో. కార్ పార్క్ చేసి బ్యాగ్తో నడుస్తున్న ఆమె మొబైల్ మోగడంతో ఆ విసుగుతోనే లిఫ్ట్ చేసి హలో అంటుంది కోమలి. నీకు చెప్పాను కదా ఆ విలోమ్ని కలవద్దని, అయినా ఎందుకు వాణ్ణి కలిసావ్ అని కూతురుపై సీరియస్ అవుతాడు పరం. తండ్రికి ఏమని సమాధానం ఇవ్వాలో తెలియక అది అది అంటూ సాగతీస్తుంది కోమలి. హా, నీకు చెప్పానా వైభవ్తో మాట్లాడి పెళ్ళికి ఒప్పిస్తాను అని, అయినా అది నీకు పట్టనట్టు వాడితో మళ్ళీ తిరగడం మొదలుపెట్టావా అంటూ కోపంతో అరుస్తారు పరంగారు. నేనేమి మళ్ళీ వాడితో మింగిల్ అవ్వడానికి కలవలేదు డాడ్, అనుకోకుండా కలిశాను అంతే అని తను కోపంగానే ఆన్సర్ ఇస్తుంది కోమలి. ఏంటంత అవసరం అని నొసలు ముడివేస్తూ అడుగుతాడు తండ్రి. అదే వైభవ్ బావ చెప్పాడుగా దానిని ఎవరినో లవ్ చేస్తున్నా అని. ఆ అమ్మాయి చదివేది విలోమ్ కాలేజ్లోనే. ఏదైనా యూజ్ అవుతుందేమో అని రాయి వేశాను, బట్ వర్కౌట్ అవ్వలేదు. విత్తు ఒకటైతే మొక్క మరోటి రాదుగా. అలాగే తండ్రి దారిలోనే కూతురు అని మురిసిపోయి సరే అయితే కానీ జాగ్రత్త అంటూ కాల్ కట్ చేసి ఆలోచనలో పడతాడు పరంధామయ్య. కాలేజీ నుండి వచ్చి ఫ్రెష్ అయిన నందన తన డైలీలా లంగా ఓణీలోనే రెడీ అయ్యి ముక్కలకు నీళ్లు పడుతూ కనిపిస్తుంది. ఎలా ఉన్నావు నందన అని చిన్న వాయిస్తో అడిగిన ఆమెను చూడడానికి వెనక్కి తిరుగుతుంది. నేను బాగున్నా, మీరెలా ఉన్నారు అంటూ చేతిలో పైపు పక్కన పాడేసి ట్యాప్ ఆఫ్ చేసి ఓణి అంచుతో చేతులు తుడుచుకుంటూ ముందుకు నడుస్తుంది. చెప్పాగా నందు, నో మీరు నో గారు అని. రేఖ లేదా వదిన చాలు.
వదిన అనే పిలుస్తాను అని. ఎలా ఉంది మీ హెల్త్? ఎన్నో మంత్ వచ్చింది ఇప్పుడు? హా, నా హెల్త్ సూపర్, సెవెంత్ మంత్ ఎండింగ్కి వచ్చింది. కాలేజ్ అంతా ఓకేనా? ఇక్కడ ఎలా ఉంది? బాగా బోర్ ఫీల్ అవుతున్నావా ఒంటరిగా? అలా ఏం లేదు వదినా, నాకు అలవాటే ఒంటరితనం. ఎప్పుడు వచ్చారు మీరు? అన్నయ్య కూడా వచ్చారా? వచ్చారు, కిందున్నారు. ఇక నుండి నేను ఇక్కడే ఉంటానులే, నీకు పూర్తిగా కంపెనీ ఇస్తాను. విశ్వం గారు ఉన్నప్పుడు చాలాసార్లు రేఖతో ఉదయ్తో కాల్ మాట్లాడడం వల్ల కొంచెం క్లోజ్ అయ్యింది నందు. అందులోనూ విక్కీకి ఉదయ్ అంటే చాలా ఇష్టమని ఆయన మాటల్లో తెలియడంతో ఆ సాన్నిహిత్యం మరీ పెరిగింది అనే చెప్పాలి ఆమెలో. పైగా వాళ్ళు రావడం నందుకి చాలా ఆనందం కూడా. ఎందుకంటే ఉదయ్ కోసం అయినా విక్కీ తరచూ ఇంటికి వస్తాడు అని. రండి లోపల కూర్చుని మాట్లాడుకుందాం అంటూ తనే జాగ్రత్తగా రేఖని నడిపిస్తూ ఆమె రూమ్లోకి తీసుకుని వెళ్ళి జ్యూస్ అందిస్తుంది. జ్యూస్ సిప్ చేస్తూ రూమ్ అంతా పరీక్షగా చూస్తున్న రేఖకు అది బాగా నచ్చుతుంది. పైగా ఇప్పుడే పూజ చేసుకుందేమో సాంబ్రాణి వాసన ముక్కు పొట్టలను తాకుతుంటే ఫ్రెష్ ఫీలింగ్ ఆమెలో. రూమ్ అంతా చాలా బాగా అరేంజ్ చేసుకున్నావు నందు. అంకుల్ హెల్ప్ చేశారు అని వన్ వర్డ్ ఆన్సర్ ఇచ్చి సైలెంట్ అవుతుంది నందన. సాయంత్రం కరిగి చీకటి పడే టైంకి ఇద్దరు డిన్నర్ కోసం కిందకు వెళ్తే విశ్వం గారు ఉదయ్ హాల్లో సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటూ కనిపిస్తారు. అక్కడ లేని విక్కీని తలుచుకుని మరోసారి నందన ముఖం వాడిపోయి మనసులో బాధ చేరుతుంది. కానీ అది ఎవరి కంట పడనివ్వకుండా చకచకా కిచెన్లో డిషెస్ డైనింగ్ టేబుల్పై సర్దేసి అందరినీ భోజనానికి సిద్ధం చేస్తుంది నందు. అందరూ డిన్నర్ ముగించుకొని రూమ్స్లోకి చేరితే వాకింగ్ కోసం గార్డెన్లో తిరుగుతున్న రేఖకు కంపెనీ ఇస్తుంది నందు. చాలా మాటలు మాట్లాడుకున్న వాళ్ళు రేఖ అలసిపోవడంతో రూమ్కి వెళ్తూ సీతారాంతో మాట్లాడుతున్న నందుని పిలిచి, నందు నువ్వు మెలకువగా ఉంటే విక్కీ వస్తారు, కొంచెం చూడు. ఉఫ్ వద్దులే, నాకు కాల్ చేయి వస్తాను. ఎవరూ లేకపోతే తినకుండానే పడుకుంటారు తను అని ఆమెకు చెప్పి రూమ్ వైపు నడుస్తుంది రేఖ. విక్కీ వస్తాడు అని తెలియగానే ఆమె ముఖంలో వెలుగు రేఖ చూపు దాటిపోదు. కానీ ఉదయ్ పిలవడంతో ఆగకుండానే రూమ్కి వెళ్ళిపోతుంది.
అప్పటి వరకు కాల్ మ్యూట్లో ఉన్న తండ్రితో మరో అరగంట మాట్లాడి కట్ చేసి విక్కీ కోసం గార్డెన్లోనే చక్కర్లు కొడుతూ తిరుగుతుంది నందు. టైం పది దాటి పదకొండు, పదకొండు దాటి పన్నెండు అవుతుంది అనగా ఇంకా రాని విక్కీ కోసం చూసి గార్డెన్లోనే చైర్లోనే నిద్రకి ఉపక్రమిస్తుంది నందు. అప్పుడే ఎంటర్ అవుతుంది Vicky red colour car Vishwam గారి పోర్టికోకి. కార్ని పార్కింగ్ చేసి అలవాటుగా మేడపైకి చూసి ఇంట్లోకి నడుస్తున్న అతడికి చూపు అనుకోకుండా గార్డెన్ వైపుకి వెళ్తుంది. ఇదేంటి ఇక్కడ పడుకుంది? లంకంత కొంప పెట్టుకుని ఎక్కడ పడితే అక్కడ పడుకుంటుంది. ఒకవేళ దీనికి ఎక్కడ పడితే అక్కడ పడుకునే నిద్ర జబ్బుందా ఏంటి అని అనుకుంటూనే అడుగులు ఆమె వైపు నడిపిస్తాడు విక్కీ. చైర్ వెనక్కి జారబడి తల కింద చేతిని చేర్చి పడుకున్న ఆమె నిద్రలో కూడా అందంగా అమాయకంగా అతడి కంటికి ఆనుతుంటే ఉఫ్, దీన్ని మళ్ళీ మోసుకుని వెళ్ళాలా పైకి నేను అనుకుని నందుని ఎత్తుకోవడానికి ముందుకు వంగుతాడు విక్కీ. అదే టైంకి చైర్ హ్యాండిల్కి సపోర్ట్గా పెట్టిన ఆమె చెయ్యి జారి ముఖం ముందుకి తూలడంతో ఇద్దరి ముక్కులు రాసుకొని అనుకోకుండా ఇరువురి పెదవులు మొదటిసారి జతగా మారుతాయి. మొదటిసారి నచ్చిన అమ్మాయి నుండి వచ్చిన మెత్తటి మొదటి ముద్దుకి షాక్తోనే విక్కీ ఉన్న పొజిషన్లోనే బిగుసుకుపోతే అతడు వదిలే వెచ్చని ఊపిరికి మగతగా కళ్ళు తెరుస్తుంది నందు కొన్ని క్షణాల తర్వాత. విక్కీకి ఎంతో ఇష్టమైన నందు కలువ రేకుల్లాంటి కళ్ళు అంత దగ్గరగా చూసి వెనక్కి జరగాలి అని కూడా మర్చిపోయిన విక్కీని దగ్గరగా చూసి కంగారులో వెనక్కి నెట్టేసి చైర్ నుండి లేచి నిలబడుతుంది నందన. మిస్ మెంటల్ పల్లెటూరు, నీకేమైనా పిచ్చా? ఎందుకు నన్ను తోసేశావ్? ఆమె నీళ్ళు కళ్ళల్లో లోతు కొలుస్తున్న అతడు తేరుకొనే లోపు గ్రాస్ పై పడడంతో విసుగ్గా అరుస్తాడు విక్కీ. ఆమె ఏం చేసిందో అప్పుడు గుర్తుకు వచ్చి కంగారుగా ముందుకు వెళ్ళి మోకాలిపై కూర్చుని సారీ, మిమ్మల్ని అంత దగ్గరగా చూసి కంగారులో తెలియకుండానే వెనక్కి నెట్టేశాను. నిజంగా సారీ విక్కీ అంటూ తన కళ్ళల్లోకి నీళ్లను తెప్పిస్తుంది నందు. నందు గాజు నయనాల్లో చేరిన తడి అతడి కోపానికి కారణం అని ఆమెకి అర్థం అయ్యేలా తెలియజేయడానికి తన మోచేతిని పట్టుకుని విసురుగా నందుని దగ్గరగా లాక్కుంటాడు విక్కీ.
అతడి పట్టు ఆమెకు ఎనలేని నొప్పిని ఇస్తున్నా మాట్లాడకుండా అతడినే మౌనంగా చూస్తుంది. ఏం ఇంకోసారి ఆ కంట్లో నీళ్లు చూశానంటే నిన్ను తీసుకుని వెళ్ళి తుంగభద్రలో ముంచేస్తా ఏమనుకున్నావో? అని హార్డ్ వాయిస్తో చెప్తున్న అతడిని చూసి బిక్కమొహం వేస్తుంది నందన. ఆమె కళ్ళ నుండి చూపును కొంచెం కిందకు దించి తెల్లని రాయితో మెరుస్తున్న కనీ కనిపించని తన ముక్కు పుడక ఆ ముక్కుకు అందాన్ని పెంచుతుంటే ఆమెనే సూటిగా చూస్తూ ఆ ముక్కెరకు ముత్యమంత ముద్దును అద్దుతాడు విక్కీ. అతడు చేసిన పనికి షాక్లో నందు బిగుసుకుపోతే ఆమె అంగీకారంతో అతడికి పని లేదు అన్నట్టు మోకాలిపై కూర్చున్న ఆమె నడుమును ఒక్క చేతితో చుట్టి అతడికి దగ్గరగా లాక్కుంటాడు విక్కీ. కొంచెం కిందకి జారిన ఓణీ నుండి తన నడుము ముక్క సాఫ్ట్నెస్ అతడి రఫ్ హ్యాండ్కి తెలుస్తుంటే చేతి వేళ్లను అక్కడక్కడే ఆడిస్తూ, ఓయ్ నీకు నైట్ టైం నైట్ డ్రెస్సెస్ వేసుకోమని చెప్పానా? అయినా ఎందుకు రాత్రులు కూడా ఇంత హై బడ్జెట్ డ్రెస్ వేస్తావు? అండ్ you know what, నాకు నీ డ్రెస్సెస్ సూపర్ కంఫర్ట్గా ఉంది సేమ్ టైం అని సాగతీస్తున్న ఆమె చెవి దగ్గర చేరి లో వాయిస్లో అంటాడు విక్కీ. అతడి మాటలు అర్థమయ్యి కాక ఉండటంతో, నాకు రాత్రిపూట ఇవి వేసుకోవడమే అలవాటు, ప్లస్ కంఫర్ట్ కూడా అని తన చెంపకు రాస్తున్న అతడి గెడ్డం తాకిడికి పిడికిలి బిగబెట్టి టెన్షన్గా చెప్తుంది నందు. యా మిస్ పల్లెటూరు, నేను కూడా అదే చెప్తున్నా, ఇలా నాకు బాగుంది అని అని అంటూ రెండు వేళ్లతో ఆమె నడుముని చిన్నగా గిచ్చుతాడు విక్కీ. సురుక్కుమన్న మంటకి విక్కీ నుండి దూరంగా లేచి నిలబడిన నందు ఒక చేతితో ఓణి అంచుని మరో చేతితో నుదుటిన ఉన్న జుట్టును చెవి వెనక్కి పెడుతూ ఓరగా అతడి వైపు చూసి, ఏం చేస్తున్నావ్ అని అంటుంది. నీకు తెలియాలిగా నీ డ్రెస్ వల్ల నాకు కూడా కష్టంగా ఉంది అని. అందుకే ఈ హై డ్రామా డ్రెస్సెస్ మానేసి ఇంకేదైనా ఆల్టర్నేటివ్ చూడు మిస్ పల్లెటూరు అని విక్కీ అంటుండగా నందన చూసిన చూపుకు వంద బాణాలు ఒకేసారి అతడి గుండెల్లో దిగినట్టు ఫీల్ అవుతూ హార్ట్ పై చేతిని పెట్టి ట్యాప్ చేస్తూ టాపిక్ మార్చడం కోసం, నీకు నిద్రలో నడిచే అలవాటుందా?
అని నెమ్మదిగా ఇంటెన్స్డ్ కళ్ళతో అడుగుతాడు. ఊహు లేదు గానీ అలా ఎందుకు అడిగావు అన్నట్టు చూస్తుంది నందు. మరి ఇంత పెద్ద ఇల్లుంచుకొని మళ్ళీ అందులో తమరికి సపరేట్ రూమ్ ఉండి కూడా ఎక్కడ పడితే అక్కడ గడ్డి నేల అని చూడకుండా పడుకున్నావు కదా, సో డౌట్ వచ్చి అడిగాన్లే అని పైకి లేచి డ్రెస్ దులుపుకుంటూ అడిగాడు. మీరు వస్తారని చెప్పింది రేఖ వదిన. ఆమె మాటకి టక్కున తల ఎత్తి చూస్తాడు విక్కీ. విక్కీ చూపుకి తడబడి అదే మీరు వస్తారని వెయిట్ చేస్తూ లేట్ అయినప్పటికీ తెలియకుండానే నిద్రపోయాను. రండి భోజనం చేద్దురుగాని అని అతడి సూదైన చూపుల వాడికి తడబడి ఇంటి లోపలికి నడుస్తుంది నందన. ఆమె వెనకే అతడు. అటు ఎక్కడికి, డిన్నర్ ఇటు అని నందు పిలుస్తుంటే జస్ట్ ఫైవ్ మినిట్స్ ఫ్రెష్ అయి వస్తాను అని నందుకి చెప్పి విక్కీ రూమ్కి వెళ్ళిపోగా టీవీ ఆన్ చేసి చిన్న సౌండ్తో సాంగ్స్ ఛానల్ పెట్టి డిషెస్ రీహీట్ చేస్తుంది నందు. అతడు చెప్పినట్టు ఫైవ్ మినిట్స్లోనే ఫ్రెష్ అయ్యి తిరిగి హాల్కి వస్తాడు విక్కీ. నిజానికి ఇంత లేట్ నైట్ తినడం అతడికి నచ్చదు. కానీ ఆమె అతడి కోసం వెయిట్ చేయడం, ఆ ఫీలింగ్ నచ్చి తనకి వద్దు అని చెప్పలేక డిన్నర్ కోసం రెడీ అవుతాడు. మోకాలు వరకు ఉన్న పొట్టి షర్టు, రౌండ్ నెక్ టీషర్ట్లో కిందకు వచ్చిన విక్కీ కిచెన్లో ఉన్న ఆమెను చూసి డిన్నర్ కోసం డైనింగ్ టేబుల్ చైర్లో కూర్చుంటాడు. స్పీడ్గా రీహీట్ చేసిన భోజనాన్ని ప్లేట్లో సర్ది అతడికి ఎదురుగా కూర్చుంటుంది నందన. అలాంటి సైలెంట్ సిచ్యువేషన్లో ఫీల్ ఉన్న సాంగ్ ప్లే అయితే ఇప్పుడు ఆన్ చేసిన టీవీలో కూడా అదే సాంగ్ ప్లే అవుతుంది. మది దాచుకున్న రహస్యాన్ని అడిగేటి నీ చూపు ఆపేదెలా, నీ నీలి కళ్ళల్లో పడి మునకలేస్తున్న నా మనసు తెలిపేదెలా, గిలిగింత పెడుతున్న నీ చిలిపి తలపులతో ఏమో ఎలా వేగడం, కన్నుల్లో నీ రూపమే గుండెల్లోని ధ్యానమే, నాసని స్నేహమే, నా శ్వాస నీ కోసమే. గెడ్డం కింద రెండు చేతులు పెట్టి అతడి వైపే ఆరాధనగా చూస్తున్న నందన మీనాలాంటి కళ్ళలో మునిగిపోయాడు Vicky. To be continue. Thank you for watching. Please అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. ప్లీజ్ లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. రోజు మా వీడియోస్ అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. Thank you for watching. Please support me.